Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. ఈ వీడియో హోలీ పండుగ అప్పుడు తీసింది ఫ్రెండ్స్. హోలీ అప్పుడు మా దగ్గర ఫైవ్ డేస్ జాతర జరుగుతుంది. ఈ జాతరకి మేమైతే మా ఇంటి దగ్గర నుంచి గుట్ట వరకు నడుచుకుంటాం. గుట్ట పైన గండదీపంలో నూనె పోస్తారన్నమాట. సో ఈ వీడియో ఇప్పుడు మీతోటి షేర్ చేసుకుంటున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి, మేము ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళినామో.
నా ఫ్రెండ్స్ కవర్ నాతో మోపిత్తాలు, వీళ్ళు పట్టుకొని నడుస్తాను. మా ఆయన ఏమంటే లేట్ అయింది. సిక్స్ సిక్స్ కానీ మేము ఫోర్కి లేచి రెడీ అయినాం, సెవెన్ అయింది. ఇప్పుడు స్టార్ట్ అయి పది నిమిషాలు అయింది.
అక్క, అసలు చెప్పన్నా, మేము డాడీని నడుచుకుంటా ఒక గుడి కనబడ్డది మాకు.
మా ఇల్లులో అయితే దాటినాం. మా ఊరు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అడగచ్చు, ఎటు పోతాళ్ళు ఎటు పోతాళ్ళు, నడుచుకుంటూ పోతాళ్ళు అని చెప్పి.
అబ్బా నిజమే, అబద్ధాలు అబద్ధాలు.
ఎటు పోతాళ్ళు అని స్మైలీ.
గుట్ట కాడికి.
గుట్టకాడ ఏం దేవుడు ఉంటాడు?
ఇటు జరుగు.
ఏం దేవుడు ఉంటాడు?
నాకు తెలియదు.
తెలివందే పోతావా? ఇట్రా ఇట్రావే.
పోతా.
బండి లేదా కారు లేదా ఆటో కొనుక్కోవంటారు. నడుచుకుంటూ పోతే నడిపిస్తాను అంట. నువ్వు ఎందుకు మొక్కుకున్నావు మరి ఇటు ఊరికే నడుచుడు అంటే? ఎన్ని సంవత్సరాల బట్టి నడుపుతాను?
నేనా? దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇరవై సంవత్సరాలు ప్రతిసారి నడుచుకుంటూ పోతావా? పోయేటప్పుడు నడుచుకుంటూ పోతాం, వచ్చేటప్పుడు ఆటో అన్న బండి మీద వస్తాం. మళ్ళీ ఇక్కడి నుంచి నడుచుకుంటా పోడు ఒక టాస్క్, మళ్ళీ కింద నుంచి పైకి గుట్ట పైకి ఎక్కి నూనె పోయాలి, అదొక టాస్క్.
గుట్ట గుట్ట
గుట్ట మీద చూపెడతా అండి, ఇక్కడ నుండి కనబడుతుంది. అయ్యో చూడండి ఉరుకుతాలు మా కోతులు. ఇవన్నీ పొలాలు, పొలాల మధ్యలోకి వెళ్ళి పోవాలి.
ఇప్పుడు.
గుట్ట చూడండి, మా ఆయన చూపిస్తాడు. ఆ గుట్ట కాడికి పోయి ఎక్కాలి పైకి.
త్రీ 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 తాకింది ఇది.
మెయిన్ రోడ్ అయితే ఎక్కినాం ఇప్పుడు. కరెక్ట్ ఏడున్నర అవుతుంది మెయిన్ రోడ్ ఎక్కినాం. హాఫ్ అన్ అవర్, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్తాం. బొమ్మలాట వాళ్ళ అని స్మైల్ ఉంది, వాళ్ళ డాడీ, వీళ్ళిద్దరు.
ఫైనల్గా నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. కిందనైతే టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి చాలా పబ్లిక్ ఉంది. ఇంకా మేము వచ్చిన తర్వాత మా వెనక చాలా లైన్ కట్టిల్లన్నమాట. చూసారు కదా, ఈ ఫైవ్ డేస్ జరుగుతుంది. చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరూ వస్తారన్నమాట. వెంకటేశ్వర స్వామి ఉంటాడు ఇక్కడ పైన.
గండ దీపం ఉంటుంది, గుట్ట పైకి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల ద్వారా ఎక్కి నూనె పోస్తాడన్నమాట. ప్రతి సంవత్సరం ఆయన నడుచుకుంటూనే వస్తాడు చిన్నప్పటి నుంచి. నేను ఇది త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అనుకుంటా. పోయిన సంవత్సరం మా స్మైలీ మా ఆయన వచ్చారు, మా చిన్న పాపను మా ఆయన నడుచుకుంటూ వచ్చారు. అందుకని చెప్పి ఆ బొమ్మలు పోయిన సంవత్సరం వేసిర్రట వాళ్ళు, <laughs> ఇప్పుడు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మస్తు నవ్వుకుంటూ వచ్చినామన్నమాట. ఫైనల్గా చూసిర్రు కదా, కింద పైకెక్కి నూనె పోయని వాళ్ళు కింద ఇంతకుముందు చూపించిన కదా కింద నూనె పోస్తారన్నమాట. కొందరికి పైకి ఎక్కరు కదా, సో అందుకని చెప్పి ఈ కింద కూడా దీపం ఉంది కదా అందులో నూనె పోస్తారు. ఇక్కడనైతే ఇక మేము లైన్లో నిల్చున్నాం. దర్శనం అయిపోయినాక ఇక్కడ కూడా కొంచెం నూనె పోసి మళ్ళీ పైకి ఎక్కుతామన్నమాట గుట్ట పైకి. సో అందుకని చెప్పి దర్శనానికి అయితే నిల్చున్నాం. ఇక్కడ మా హానిన్న స్మైలీ హుండీలో డబ్బులు వేస్తామని కొట్టుకుంటున్నారు. సో చెరికొండ ఇస్తే ఇద్దరైతే ఒకసారి వేసిర్రు. ఇక్కడ దేవుని దగ్గర వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు ఫ్రెండ్స్. ఇక్కడ మేమైతే తెచ్చిన పసుపు కుంకుమ పూలు అగరబత్తులు వెలిగించి ఇక్కడ కొంచెం నూనె పోసి మళ్ళీ ఆ బాటిలే పైకి అయితే తీసుకుపోతాం. చూసారు కదా, ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్. ప్రతి సంవత్సరం ఉంటుంది. ఇక్కడ మంచి షాప్స్ కూడా పడతాయి. అంటే దేవుని దర్శనానికి మార్నింగ్ రావాలి, మళ్ళీ షాప్స్, పిల్లలకి గేమ్స్ ఇవన్నీ చూడడానికి నైట్ రావాలి. మేమైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అట్లా బయలుదేరితేనే ఇది నడుచుకుంటూ వచ్చుడు కాబట్టి కొంచెం ఎండ కాకముందుకు ఇక్కడికి నడుచుకుంటూ రావాలి, మళ్ళీ గుట్టపైకి ఎక్కాలి కదా, ఎండలో ఎక్కలేరు పిల్లలు. సో అందుకని చెప్పి ఈసారి ఇద్దరు పిల్లలు కూడా నడుచుకుంటూనే వచ్చారు మాతోటి. అసలు మాకే ఆయాసం వస్తుంది కానీ వాళ్ళకైతే అసలు రాలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, నేను పోస్తా నేను పోస్తా అని చెప్పి ఆయిల్ వేస్తే పోస్తున్నారు అన్నమాట. ఫైనల్గా కింద ఆయిల్ వేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఇక మెట్ల ద్వారా పైకి అయితే ఎక్కుతున్నాం. చూడండి, మా ఎప్పుడైనా సరే మా ఆయన మా స్మైలీ ముందుగానే ఉరుకుతారన్నమాట. మా హనీ నేను కొంచెం వెనకాల ఉన్నాం. ఒకసారి మెట్లు చూస్తే మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్. చూడండి, మొత్తం పసుపు కుంకుమతో నిండిపోయిన మెట్లు అయితే. ఈ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి చాలామంది మొక్కులు మొక్కుకుంటారు. వాళ్ళ కోరికలు నెరవేరితే నెక్స్ట్ ఇయర్ ఇట్లా మెట్ల పూజ చేసుకుంటూ వస్తామని చెప్పి మెట్లకి బొట్లు పెట్టుకుంటా, నామాలు పెట్టుకుంటా, కొందరు మోకాళ్ళ మీద నడుపుతారు, కొందరు అదే హరతే కర్పూర బిళ్ళలు అయితే వెలిగిస్తారు. సో ఇట్లా చాలా అంటే చాలా మంది మొక్కుకుంటారు. ఆ కోరికలు నెరవేరిన వాళ్ళు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇట్లా బొట్టు పెట్టుకుంటా పైకెక్కి గండ దీపంలో నీళ్ళు పోస్తారన్నమాట. చూసారు కదా, మా హాని అయితే ఇక్కడ కూర్చొని వాటర్ తాగుతుంది. మా స్మైలీ అయితే అస్సలు ఆగుతలేదు ఫ్రెండ్స్, బక్కగా పొట్టిగా ఉన్నది కదా, ఎక్కుడే ఎక్కుతుంది. మేమే కొద్దిసేపు మోస తీసుకుంటా ఆగుతున్నాం. కాకపోతే ఎక్కుడు చాలా తొందరగా ఎక్కినాం అనిపించింది మాకైతే. చూసారు కదా, నేను మా హనీ అయితే ఎక్కుతున్నాం, మస్తు ఆగుతలేదు. ఇలా బాటిల్స్, నూనె ప్యాకెట్, కొబ్బరికాయలు అవన్నీ ఉన్నాయన్నమాట.
సో మెల్లగా ఎక్కుతున్నాం. మేము ఎక్కే వరకు ఫుల్ అంటే ఫుల్ లైన్ ఉన్నదన్నమాట. అక్కడ పైన చూస్తున్నారు కదా, వైట్ కలర్ కనబడుతుంది కదా మెట్లు, ఆ మెట్లు ఎక్కితే పైన ఇక చూడండి కిందికి చూస్తే కళ్ళు దొరుకుతాయి. అట్లా మొత్తం గుట్ట పైకి ఇట్లా మెట్లు అయితే కట్టిల్లు. ఈ మెట్ల పక్కకి మళ్ళా పైనుంచి రేకులు అయితే వేస్తున్నారు అన్నమాట. పోయిన ఇయర్ కొంచెం వేసిర్రు, ఇప్పుడు కొంచెం వేస్తారు ఎండ తాకకుండా. కొందరు ఎండలు ఎక్కుతారు కదా, వాళ్ళకి నీడ ఉండాలని చెప్పి అది కూడా మొక్కు మొక్కుకున్న వాళ్ళ రేకులు అయితే వేయించారు అన్నమాట. కొన్ని కింద మంచిగా గేమ్స్ అవన్నీ పడతాయి అన్నమాట, షాప్స్ చూసారు కదా. అక్కడికి పోయి పోయాలి మేము నూనె పైకి. ఇప్పుడైతే చూడండి వీడియో మొత్తం. అక్కడికి పోయినాక వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే అక్కడనైతే వీడియో పైన మస్తు గాడుపు వస్తుంది అన్నమాట పైకి ఎక్కితే. అక్కడైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. చూసారు కదా ఫైనల్గా చూసారు కదా పై దాకానైతే వచ్చేసినాం. ఫుల్ పబ్లిక్ ఉన్నారు కదా. ఈ కింద నుంచి మళ్ళీ గుట్టకి ఇట్లా ఇనుప నిచ్చెననైతే పెట్టిర్రన్నమాట. ఇనుప నిచ్చెన ఒక సైడ్ నుంచి ఎక్కి నూనె పోసి ఒక సైడ్ నుంచి దిగాలి ఫ్రెండ్స్. పైకి ఎక్కితే మొత్తం చుట్టూ చాలా దూరం ఇల్లులు అవన్నీ కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, అక్కడికి పోయి దీపం ఆడొకతను ఉంటాడు, ఆయనే నూనె పోయడానికి హెల్ప్ చేస్తాడు అన్నమాట. అక్కడ ఇక్కడ కిందికి దిగి ఇక్కడనైతే కొబ్బరికాయ కొడుతున్నాం ఒకటి. కింద స్వర ఇట్లా కొంచెం లోపలికి పోతే ఒక దేవు ఒక దేవుడు ఉన్నాడు అన్నమాట. అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టి పసుపు కుంకుమ వేసి ఇప్పుడు మెల్లగా కిందికి అయితే దిగాలన్నమాట. చూసారు కదా, మా ఆయన అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు. మొహం కడుక్కొని కొన్ని వాటర్ కూడా తీసుకొచ్చుకున్నాం, కానీ ఏం తినలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఎండ్ అవుతుంది అని చెప్పి ఫైనల్గా కిందికి అయితే దిగుతున్నాం. ఇక పైకి ఎక్కడప్పుడేమో కానీ కిందికి దిగేటప్పుడు కాళ్ళు అయితే అస్సలు ఆగవు ఫ్రెండ్స్, కాళ్ళు అయితే వణుకుతూ ఉంటాయి. ఈ వణుకుడు ఒక టూ త్రీ డేస్ ఉంటాయి, ఎందుకంటే నడుచుకుంటూ పైకి ఎక్కినాం కాబట్టి కాళ్ళు అయితే వణుకుతూ ఉంటాయి, ఆటోమేటిక్గా కాళ్ళు ముందటికి పడుతూ ఉంటాయి. సో అందుకని చెప్పి మెల్లగా దిగాలి. ఫైనల్గా చూసారు కదా, నూనె పోయడం అయిపోయింది, కిందికి అయితే దిగుతున్నాం. మేము దిగేటప్పుడు కూడా ఇంకా చాలామంది ఎక్కుతున్నారు. ఇక్కడ కిందికి దిగినాక ఇప్పుడు ఏ గుళ్ళలోకి పోయినా ఈ నామాలు పెట్టడం చాలామంది పెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ నామాలు పెట్టి డబ్బులు అయితే తీసుకుంటున్నారు. మనకి ఇష్టం వచ్చినంత ఇవ్వచ్చు, కొందరు డిమాండ్ చేస్తారు, కొందరు చేయరు. సో అందుకని చెప్పి మేము కూడా పెట్టుకున్నాం అన్నమాట. మా హనీ స్మైలీ పెట్టుకుంటా అన్నారు, సో అందుకని చెప్పి మీ ముగ్గురం అయితే పెట్టుకున్నాం. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు షాప్స్ తిరగడానికి ఏముండే ఏం కొనుక్కోలేదు, డైరెక్ట్ ఇంటికి వెళ్దామని చెప్పి పిల్లలకి ఆకలి అవుతుంది అని చెప్పి హోటల్కి అయితే తీసుకొచ్చినాం. తీసుకొస్తే ఒక్కొక్కరు ఒక్కరు ఆర్డర్ చేసిర్రు. ఫస్ట్ మా ఆయన బోండా తీసుకొచ్చుకున్నాడు, బోండా తింటున్నాడు. నేను మా స్మైలీ దోశ చెప్పినాం అన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేటుగా వచ్చింది. నాకున్న మా స్మైలీకి దోశ వచ్చింది, కానీ మా హనీ పూరి చెప్పింది, ఆ పూరి అయితే ఇంకా రాలేదు. సో అందుకని చెప్పి వెయిట్ చేసుకుంటూ కూర్చున్నది. ఫైనల్గా ఆ పూరీలు ఫోర్ వస్తే అందులో టూ తిన్నది, మళ్ళీ వన్ మా ఆయనకి వేసింది, ఇంకొకటి కూడా సరిగా తినలేదు ఫ్రెండ్స్.
ఇక ఎందుకు అని చెప్పి మేమే తినేసినాం, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి. ఇంటికి వచ్చే వరకు మా అత్తమ్మ పల్లి పట్టి చేసిందన్నమాట. చూసారు కదా, వచ్చిన వెంబడే పల్లిపట్టి మీద పడ్డారు. అది ఆరక ముందుకే తింటాం తింటాం అని చెప్పి కూర్చున్నారు. నేనైతే టీ వేడి చేస్తున్నా ఫ్రెండ్స్. వచ్చే వరకు అత్తమ్మనైతే వంట చేసింది. ఇక టీ వేడి చేసి బోలు గిన్నె తెమాలి అని చెప్పి. ఈరోజు అయితే మా అత్తమ్మ చికెన్ కర్రీ వండింది. ఆ రోజు ఏం స్పెషల్ తెలియదు, చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీసి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.